ఆలోచించాక మాట్లాడతాడు, మాట్లాడాక ఆలోచించాడు. నాన్న నువ్వు నోరుమోయ్. నోరుగమ్మా.
మామయ్య గారు, నేను వ్రతం చేస్తున్నాను.
చాలా సంతోషం అమ్మా, చేసుకో.
వారం రోజులు ఇంట్లో నాన్ వెజ్ తినకూడదు.
నాన్న, అది పెద్ద కష్టమే కదమ్మా, అలాగే మానేద్దాం.
అలాగే.
అడుగమ్మా.
అది
ఎందుకు నసుకుడు? నువ్వు ఒక వారం రోజుల పాటు మందు తాకూడదు.
అదేంటి మావయ్య గారు అలా కుప్పకూలిపోయారు? ఇంట్లో మగాళ్ళు బాగుండాలనే కదా ఈ వ్రతం మొదలు పెట్టాను.
ఇప్పుడు మేము అంతా బాగానే ఉన్నాం కదమ్మా.
ఇంకా బాగుండాలని మావయ్య గారు.
ఇంకా ఆశగా అంతే ఉంది తల్లి. శ్వేత, ఆయన మొహం చూస్తే తెలియట్లే, ఆయన మానడు గాని నువ్వే వ్రతం మానేసాయి. నువ్వు నోరు మూసుకోవా అమ్మా. నువ్వు వెళ్ళి నీ వ్రతం సంగతి చూసుకో, నేను నా మనసు సంగతి చూసుకుంటా.